హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో పల్లీ చట్నీని చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. ఇలా కనుక పల్లీ చట్నీని ప్రిపేర్ చేసుకుంటే ఎటువంటి టిఫిన్స్లోకైనా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇడ్లీ, దోశ, అలానే వడ, లేదంటే ఉప్మా ఎందులోకైనా 4 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది పల్లీ చట్నీ. బయట మనకి రెస్టారెంట్స్లో, హోటల్స్లో ఎలా అయితే ప్రిపేర్ చేస్తారో అలానే ఉంటుంది టేస్ట్ వచ్చేసి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కాస్త హీట్ అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక కప్పు వరకు పల్లీలను వేయించుకోవాలండి. పల్లీల్ని ఒక 4-5 నిమిషాలు జస్ట్ ఇలా రోస్ట్ చేసేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పు ఉంటుంది కదా, వేయించిన శనగపప్పు, దాన్ని కూడా వేసేసుకోవాలి. ఒకవేళ మీరు స్టోర్ చేసుకునే విధంగా కనుక ఉంటే ఇందులో పుట్నాల పప్పు వేసుకోవద్దు. పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, హాఫ్ కప్ వేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను స్టోర్ చేసుకోవట్లేదండి, ఇది జస్ట్ వన్ డే కాబట్టి నేను పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. ఇదే ప్లేస్లో మీరు పచ్చిశనగపప్పునైనా వేసుకోవచ్చు. స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఎప్పుడైనా కూడాను పల్లీ చట్నీలో కానీ కొబ్బరి ముక్కలు కానీ ఇలా పుట్నాల పప్పు కానీ వేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉండదండి. ఇలా పుట్నాల పప్పును వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా రోస్ట్ చేసేసుకొని పచ్చిమిర్చిని ఒక 5-6 వేసుకుంటున్నానండి ఇక్కడ నేను కట్ చేసేసుకొని ఇలా. అలానే ఇప్పుడే ఒక ఇంచు అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేసుకోండి. వీటన్నింటినీ కూడాను ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఇలా రోస్ట్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా రోస్ట్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి బాగా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా వీలైనంత సాఫ్ట్గా బ్లెండ్ చేసేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేయొద్దండి, చూసుకుంటూ వాటర్ని యాడ్ చేసుకొని వీలైనంత సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోండి. అలానే ఒకసారి బ్లెండ్ చేసుకున్నాక అప్పుడు ఇందులోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మెత్తగా బ్లెండ్ చేసేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ సాల్ట్ని వేసేసుకొని ఇంకోసారి బాగా బ్లెండ్ చేసేసుకొని వేరేగా ఒక బౌల్లోకి ఇలా వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు ఒక 1 టేబుల్ స్పూన్, అలానే మినపగుళ్ళు ఉంటాయి కదండి పొట్టు తీసేసినవి, అవి ఒక 1 టేబుల్ స్పూన్, ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటన్నింటినీ కూడాను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పోపుని మొత్తంగా ఫ్రై చేసేసుకున్నాక మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసేసుకొని ఈవెన్గా కలిపేసుకోండి. ఇంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ సింపుల్ అయిన పల్లీ చట్నీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంట్లోనే మనకి బయట రెస్టారెంట్స్లో, హోటల్స్లో ఎలా అయితే ప్రిపేర్ చేస్తారో ఎటువంటి టేస్ట్ ఉంటుందో అలానే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.